Welcome to B N R Properties. Present మనకు నెలకు పన్నెండు వేలు రెంట్ వచ్చే ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో బేసిక్గా ఓపెన్ ప్లాట్కు రెంట్ రావడం అనేది చాలా కష్టం అండి. సో మనకు ఈ ప్లాట్ కూడా ఇళ్ల మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. సో మన ప్లాట్లో ఈ టవర్ ఉండడం వల్ల నెలకు పన్నెండు వేల రూపాయలు రెంట్ వస్తుందండి. సో అది వచ్చేసి జియో టవర్ అండి. అది నియర్ బై కూడా మనకు హౌసెస్ ఉన్నాయి, రెడీ టు కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు అండి. సో ఇది టోటల్గా రెండు వందల గజాల ప్లాట్ అండి. మెయిన్ రోడ్డుకు జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే దగ్గరలో మనకు స్కూల్స్ కానీ, హాస్పిటల్ కానీ, కాలేజెస్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుందండి. జస్ట్ కిలోమీటర్ రేడియస్లోనే ఇవన్నీ ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. సో అలాగే మనకు పది నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. అలాగే మనకు ఐదు నిమిషాల్లో ఇన్ఫోసిస్ రీచ్ కావచ్చు. అలాగే జెన్ ప్యాక్, ఔటర్ రింగ్ రోడ్ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో టోటల్గా ఈ ప్లాట్ వచ్చేసి రెండు వందల గజాల ప్లాట్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఉప్పల్ దగ్గర నారపల్లిలో ఉంటుందండి. నారపల్లి మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. సో ఎవరైనా ఓపెన్ ప్లాట్ కూడా రెంట్ కావాలనుకుంటే ఈ ప్లాట్ అనేది చాలా బాగుంటుందండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మన దగ్గర బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి, జోడిమెట్ల, చౌదరిగూడ, సో మనకు ఈ ఏరియాలో హైవేకు దగ్గరలో తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో లోన్ వచ్చే ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.